నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కెవిపిఎస్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డైరీని ఆవిష్కరించిన రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ముద్రించిన పూలే అంబేద్కర్ ముఖ చిత్రాలతో ఉన్న డైరీని రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆత్మగౌరవం, సమానత్వము, కుల నిర్మూలన కోసం కెవిపిఎస్ చేసే సామాజిక రంగంలో చేసే కృషి అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Municipal Chairman Bhupathi Adinarayana, C P M జిల్లా కార్యదర్శి టి అరుణ్, ఐద్వా జిల్లా కార్యదర్శి తులసి, సిఐటియు నాయకురాలు దయామణి, మద్దిపాటి ఫణీంద్ర, గోపియాదవ్, ప్రభాకర్, సురేష్, రాజేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారు, అలాగే సిపిఐఎం జిల్లా కార్యదర్శి గారు అరుణ్ గారు, అలాగే తులసి గారు, అలాగే ఏపీ ఎన్జిఓస్ రాష్ట్ర కన్వీనర్ అయిన దయామణి గారు, వీళ్ళందరి సమక్షంలో కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన ఆశయ సాధన కోసం, సమధర్మం కోసం సామాజిక రంగంలో కృషి చేసే ఈ సంఘం యొక్క డైరీ రాష్ట్ర స్థాయిలో ఇటీవల జరుగుతున్న విషయాల మీద, సామాజికంగా నిమ్న జాతులకు జరుగుతున్న అన్యాయాల అక్రమాల మీద కేవీపీఎస్ పోరాడుతుంది. అలాగే సమానత్వం కోసం పోరాడుతుంది. ఆ సంఘం యొక్క రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక డైరీని ముద్రించడం జరిగింది. ఆ డైరీని గౌరవనీయులు మంత్రి గారు ఆవిష్కరణ చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరే
మీరే చేయాలి. అందులో డైరీ తీయండి.
హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మున్సిపల్ చైర్పర్సన్ ఆదిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొకసారి నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఎనలేని కృషి దుర్గేష్ గారు చేస్తున్నారు. దాన్ని కొనసాగింపు చేయాలని, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు కూడా పట్టణాభివృద్ధికి అనేక విషయాల్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారు కూడా ముందుకు వెళ్ళాలని మా డైరీ ఆవిష్కరించిన ఇద్దరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.